Hi viewers, welcome to Vanaja Nag. చూడండి, ఈ పచ్చి టొమాటోలతో మనం ఈరోజు పచ్చడి చేసుకుందాము. చూడండి ఎంత బాగా తెలుస్తుంది ఈ కాయలు, చూడ్డానికి మంచి గ్రీన్ యాపిల్ లాగా కనపడుతుందండి. అంత సైజు కూడా ఉంది ఇది. దీనికి పచ్చిమిర్చి కూడా, ఇవి రెండు ఇప్పుడు కడుక్కుంటాను నేను. నీళ్లు గిన్నెలో పెట్టుకున్నాను, నీళ్ళల్లో వేసి దీన్ని బాగా కడిగేసి తర్వాత స్టవ్ పైన నూనె వేసి బాణట్లోన దీన్ని కూడా వేసి మనము బాగా వాడ్చుకోవాలండి. చూడండి, ఇదన్నీ కూడాను నేను నీళ్ళలోకి వేసేస్తున్నాను. వేసి బాగా కడుక్కునేస్తాను. కడిగి తర్వాత మనము దీంట్లోకి వేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే అంటే ఇలా పచ్చివే తీసుకోవాలండి. ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా అందులోకే వేసేసాను నేను తొడాలు తీసి. ఇప్పుడు స్టవ్ పైన నేను ఫస్ట్ బాణలుంచి బాణలేక వేసేస్తానండి. తర్వాత పైన నూనె వేద్దామండి, అంటే అప్పుడు బాగా మిక్స్ అవుతుందని. ఇప్పుడు అన్నీ కూడాను కడిగినవన్నీ కూడా ఇవేం తుడిచే పని లేదండి, దీన్ని మామూలుగా వేగుతుంది కాబట్టి దీన్ని ఏం తుడిచే పని లేదు, అలాగే వేసేసుకోవచ్చు మనము. చూస్తున్నారా, అన్నీ వేస్తున్నాను నేను బాణట్లేకి. స్టవ్ ముట్టిస్తున్నాను ఇప్పుడు. ఇది కొంచెం సిమ్లో పెట్టే మనము వాడ్చుకోవాలండి. ఎక్కువ పెట్టినామంటే మరి మాడిపోతుంది అది. అందుకని మనము మంట తక్కువ పెట్టుకుని ఇదనాలి. పైన చూడండి, ఇలా నేను నూనె వేసి అన్నిటికీ కలిసేటట్టు ఇలా వేయాలండి. తర్వాత మనము దాన్ని కలుపుకోవాలి. కలుపుకునేసి మూతం చేద్దామండి కాసేపు. అప్పుడేమవుతుందంటే మనకు బాగా మగ్గుతుందండి ఇది. ఇది మాడకూడదు, మగ్గాలి అంతే. మగ్గితే చాలా బాగుంటుందండి, రుచికరంగా కూడా ఉంటుంది. మీకు పచ్చిమిర్చి చిన్నగా ఉంటాయి టొమాటోల కంటే కాబట్టి అవి లోపల పడిపోతాయి, అయినా పర్వాలేదు. వేగినాక మనం దాన్ని సపరేట్గా తీసేసుకుందామండి. ఇలా చేసి చూడండి, అంత నూనె పట్టింది ఇప్పుడు అన్నిటికీ నూనె. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు అయినాక ఓసారి తీసి చూడాలండి. చూడండి, అప్పటికి ఇప్పటికీ కూడా కలర్ కూడా చేంజ్ అయిపోయింది, మనకు తెలుస్తుంది మీకు. ఆ పచ్చిమిర్చి కూడా బాగా వేగిందంటే అవన్నీ తీసేసుకోవచ్చు. చూడండి, వేగిపోయినాయి పచ్చిమిర్చి. ఇవన్నీ కూడా నేను అన్ని పచ్చిమిర్చీలు తీసేస్తాను. తీసి మిక్సీ జార్లోకి వేసుకుందాము అది రుబ్బుకోవడానికని. చూడండి, తీస్తున్నాను నేను ఇప్పుడు. ఇవన్నీ ఆరినాకనే మనము మిక్సీ చేసుకోవాలండి. అంతవరకు మనము ఇదంతా బాగా వేగేదాకా ఇది చేసుకోవాలి. చూడండి, ఇలా తీసి నేను అన్నీ నూనె జార్లోకి వేసేస్తున్నాను.
ఈ వేగిన మిరపంతా నేను జార్లోకి వేసాను. ఇప్పుడు చూడండి, బాణట్లో ఇది నొక్కుతున్నాను కదా, తెలుస్తూ ఉంది మీకు. అంటే ఇది ఇప్పుడు 50% అయిందండి, 50% ఉడికింది. ఇప్పుడు మనం ఇలా ఇది చేస్తే మధ్యలో అది గ్యాప్ వస్తుంది కదండి, ఇంకా బాగా ఉడికిపోతుందండి. ఇలా అన్నిటి నేను ఒక్కొక్కసారి ఘాట్లాగా పెట్టి మరీ దానిపైన మూత పెట్టాలి. మూత పెట్టింది అయినాక అలా 2-3 సార్లు చేసామంటే మెత్తబడిపోతుందండి ఒప్పులంతా కూడా. ఇప్పుడు నేను మూత పెట్టి మరీ తీసి ఇలా చేస్తున్నా అండి. ఇలా నొక్కినప్పుడు అది కట్ అవుతుంది కదా, మరి దాంట్లోకి ఆవిరంతా కూడా పోయి బాగా ఉడుకుతుందండి. అందుకని అలా చేయాలి. ఇలా స్పూన్తోనే కాకుండా మనము కత్తితో కూడా ఇలా మనము దాన్ని కట్ చేసుకోవచ్చండి. సో ఇలా చేసేసి కాసేపు మరీ మూత పెడదాం మనము. మూత పెట్టినప్పుడు ఇంకా మెత్తబడిపోతుంది. ఇది వేగే కొద్దీ మనకు పచ్చి వాసన అంతా కూడా బాగా పోతుందండి. ఇలా అన్నీ మనము ప్రెస్ చేసుకుని దాంతో నలుచుకుని మూత పెట్టేద్దామండి. ఇప్పుడు 5 నిమిషాలు ఇది వేగిందండి, బాగా మెత్తబడి ఉంటుంది. మూత తీస్తున్నాను. చూడండి, మీకు కనపడతా ఉంది కదా ఎంత బాగా అయిపోయిందండి. చాలా మెత్తగా అయి ఉంటుందండి ఇప్పుడు ఇది. చూడండి, చూస్తున్నారా, బాగా ఇదైపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనము చల్లారనిద్దామండి, బయట తీసి పెట్టుకుందాము. ఈ వేడి మీదనే మనము కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఈ పసుపు వేసుకుని మనము ఇలా వేడిగా ఉన్నప్పుడే కలియబెడితే పసుపు కూడా పచ్చి వాసన అంతా పోతుందండి. అందుకని ఇలా కలియబెట్టుకోవాలి. చూడండి, స్పూన్తో ప్రెస్ చేస్తుంటేనే మనకు తెలుస్తుంది ఎంత బాగా మెత్తబడిపోయిందని. కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుందాము. ఈ ఉప్పు కూడా వేసి మనము బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకుందాము. అంతా కలిపి మనము చెప్పా కదా ఇందాక, నేను యాక్చువల్లీ స్టవ్ ఆఫ్ చేశానండి. నేను ఆ వేడి మీదనే అంతా కలుపుతున్నాను. ఇప్పుడు మనము ఆరింది అయినాక మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు మెంతులు పొడిని వేసుకుందామండి. ఇది వేయించిన పొడి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా మిక్స్ చేసి మనము జార్లోకి వేసేసుకుని ఇలా మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుందామండి. పచ్చడి అయిపోతుంది మిక్సీ పట్టుకుంటే మనము. చూడండి, ఇప్పుడు ఈ పచ్చడి అయిపోయింది కదా, దీనికి గాను మనము వేరే బాణట్లో మరి పోపు వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఆవాలు వేసాను నూనెలోకి, అది చిట్పట్లాడుతూ ఉంది.
మామూలు పోపు దినుసులు వేసేసుకుందామండి. జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుందాము. అవి కొద్దిగా దోరగా వేగగానే మనము కరివేపాకు వేసుకుని, మీకు కాబడితే ఎండుమిర్చి వేసుకోవచ్చండి. నేను 2 ఎండుమిర్చీలు వేసాను ముక్కలు చేసి. మీకు కాబడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అది ఆల్రెడీ కారం ఉంటుంది కదండి, కావాలంటే ఇంక 2 ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇప్పుడు నేను మిర్చి వేస్తున్నాను 2 ముక్కలు. చూడండి, 3 కాయలు తీసుకుని ఇలా ముక్కలు చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలు నేను. ఇది కూడా వేగినాక, అంటే మార్చకూడదండి, పోపు దోరగా వేగాలంతే కానీ మాడిపోకూడదు. దీన్ని ఇప్పుడు మనము ఆ పచ్చడిలోకి వేసేసామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ పచ్చడి నీళ్ళు వేసిందే లేదు మనము, కాబట్టి 3-4 రోజులైనా చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. చూడండి, ఇప్పుడంతా తీసి నేను ఆ పచ్చడిని వేరే పాత్రలోకి వేసి ఆ పాత్రలోకి దీన్ని కూడా వేసేస్తా అండి. ఇలా ఉంటే చాలండి. చూడండి, పాత్రలోకి వేసినాను నేను, పోపు కూడా వేసేసాను, అందులోకే కలుపుతున్నాను. చూస్తున్నారా మీరు, ఎంత బాగుందండి, కలర్ఫుల్గా ఉంది కదండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. దయచేసి కామెంట్ చేయండి, ఎవరు కామెంట్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగుంది కదా. ఇది మనము చపాతీకైనా తినచ్చు, ముద్దకైనా తినచ్చు, అన్నానికైనా తినచ్చండి. దోశ ఇడ్లీ కూడా చాలా, ఇడ్లీకైతే ఎస్పెషలీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఉంటుంది కదా, చాలా రుచికరంగా ఉంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి, ఖండితంగా కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింది అయినాక బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. Thanks for watching my video అండి.